పిత పుత్ర పవిత్రాత్మ నామమున మీన్ ఈరోజు ఫిబ్రవరి మూడవ తారీఖు మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము నుండి నలభై మూడవ వచనం వరకు పిదప్ప యేసు పడవపై సరస్సు ఆవలి తీరమునకు వెళ్ళగా జనసమూహము ఆయన యొద్దకు చేరిను అటుల ఆయన ఆ సరస్సు తీరమున ఉండగా ప్రార్థనా మందిరపు అధికారులలో ఒకడైనా యాయిరు అనువాడు వాడు వచ్చి ప్రభు పాదములపై పడి ప్రభు నా కుమార్తె మరణావస్థలో ఉన్నది తాము వచ్చి ఆ బాలికపై తమ హస్తముల నుంచినా ఆమె స్వస్థత పొంది జీవింపగలదు అని మిగుల ప్రతిమాలేను ఆయన అతనితో వెళ్ళిచుండగా గొప్ప జన సమూహము ఆయనను వెంబడించుచు పైపై పడుచుండేను పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావ వ్యాధితో బాధపడుచున్న ఒక స్త్రీ ఎన్నో బాధలు పడి ఎందరో వైద్యుల యొద్ చికిత్స పొందుటకై ఉన్నదంతయు వెచ్చించినను ఆ వ్యాధి ఏమాత్రము తగ్గకపోగా పెచ్చి పెరిగాను ఆమె యేసును చిరిని జన సమూహములో నుండి ఆయన వెనుకగా వచ్చి ఆయన వస్త్రములను తాకినంత మాత్రమున నేను స్వస్థురాల నగదును అని తలంచి ఆయన వస్త్రములను తాకెను వెంటనే ఆమె రక్తస్రావము నిలిచిపోయేను ఆమె తన శరీరములో ఆ జబ్బు నుండి స్వస్థత పొందినట్లు గుర్తించేను అప్పుడు తన నుండి శక్తి వెలువడినదని యేసు గ్రహించి వెనుకకు తిరిగి నా వస్త్రములను తాకిన వారెవరు అని ఆ జనసమూహమును ప్రశ్నించెను ఈ జనసమూహము తమపై పడుచుండుట చూచుచున్నారు కదా నన్ను తాకినదెవరు అని ప్రశ్నించుచున్నారేలా అని శిష్యులు పలికిరి తనను తాకినది ఎవరో తెలుసుకునవలెనని ఆయన నలు దశలా తేరిపారచూచెను తన స్వస్థతను గుర్తించిన ఆమె భయముతో గడగడా వణుకుచూ ఆయన పాదములపై పడి జరిగినదంతా విన్నవించెను అందుకు ఆయన ఆమెతో కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచేను ఆరోగ్యవతివై సమాధానముతో వెళ్ళిరమ్ము అని పలికెను ఇంతలో ప్రార్థనా మందిరాధకుడగు యాయిరు ఇంటి నుండి కొందరు వచ్చి నీ కుమార్తె మరణించినది గురువును ఇంకనూ శ్రమ పెట్టనేలా అనేది యేసు వారి మాటలను లక్ష్యపెట్టక ఆ మందిరాధ్యక్షకునితో నీవు ఏమాత్రము అధైర్యపడకుము విశ్వాసము కలిగి ఉండుము అని చెప్పెను పిదప పేతురును యాకోబులు అతని సోదరుడు యోహాలను మాత్రము తన వెంట తీసుకొని ఆ అధికారి ఇంటికి వెళ్ళెను అచ్చట జనసమూహము గొల్లును ఏడ్చుట ప్రలాపించుట చూచి ఆయన లోపలికి ప్రవేశించి మీరేల ఇట్లు గోలగోలగా ఏడ్చుచున్నారు ఈ బాలిక నిద్రించుచున్నది కాని చనిపోలేదు అని వారితో పలికెను అందుకు వారు ఆయనను హేళన చేసిరి అప్పుడు ఏసు అందరినీ వెలుపులకు పంపి ఆ బాలిక తల్లిదండ్రులతో తన శిష్యులతోనూ బిడ్డ పరుండి ఉన్నది అని లోనికి ప్రవేశించాను ఆ బాలిక చేయి పట్టుకుని తల్లితాకుమి అనేను ఓ బాలిక లెమ్మని నీతో చెప్పుచున్నాను అని ఈ మాటలకు అర్థము వెంటనే ఆ బాలిక లేచి నడవసాగెను ఆమె పన్నెండేళ్ల ప్రాయం కలది అది చూచిన జనులెల్లరూ ఆశ్చర్యచక్తులైరి దీనిని ఎవరికి వెల్లడింపకుడు అని ఏసు వారిని గట్టిగా ఆజ్ఞాపించి ఆమెకి తినుటకు ఏమైనా పెట్టుడు అని చెప్పాను ఇది ప్రభుని వాక్కు సర్వేశ్వరునికి వందనములు